Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగుకి సంబంధించిన ప్రక్రియలు చెప్పుకుంటున్నాం కదా. నిన్న చేసిన వీడియోలో శతకం గురించి నేర్చుకున్నాము. ఈరోజు ఆ ప్రక్రియల్లోనే లేఖా ప్రక్రియ గురించి తెలుసుకుందాము. ఈ లేఖా ప్రక్రియ గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని మీరు ఎండింగ్ వరకు కూడా తప్పకుండా చూడండి. తప్పకుండా ఈ ఛానల్ని ఇంకా ఎవరైతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో మొదటగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా ఈ వీడియోని మీరు ఫాలో అవుతూ ఉంటే గనక, నేను పెట్టిన వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉంటే గనక తెలుగుకు సంబంధించిన అంత గ్రామరు, సందులు, సమాసాలు, ఛందస్సు మీకు ఇంటర్మీడియట్ వరకు, పీజీ లెవెల్ వరకు మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే ఏ క్లాస్కి సంబంధించిన తెలుగు అన్నీ కూడా ఈ ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చెప్పుకునే ప్రక్రియ తెలుగుకు సంబంధించిన ప్రక్రియలో లేఖా ప్రక్రియకు సంబంధించి లేఖ అనేది ఒక తెలుగు ప్రక్రియ, సాహిత్య ప్రక్రియ అన్నమాట. అంటే ఈ లేఖలు మనకి ఇంతకు ముందు కాలంలో దేనికి ఉపయోగించేవాళ్ళు, ఇప్పుడంటే లేఖలు అనేవి చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ఈ మొబైల్స్, కంప్యూటర్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు మెసేజెస్ ఏదైతే మనం ఇతరులకు పంపిస్తూ ఉన్నామో ఎలా పంపిస్తాం ఎలా పంపిస్తాం అంటే వాట్సాప్, ఇన్స్టాగ్రాము ఇవన్నీ కూడా లేనప్పుడు ఇంతకుముందు ఈ లెటర్ల ద్వారానే, రాజుల కాలం నుంచి కూడా ఈ లేఖల ద్వారానే ఒక సమాచారాన్ని ఒక వ్యక్తికి నుంచి ఇంకొక వ్యక్తికి చేరాలి అంటే గనక ఈ లేఖలు ఉపయోగించేవాళ్ళు అనమాట. ఇంకా రాజుల కాలంలో అయితే పక్షుల ద్వారా ఈ సమాచారాన్ని ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి చేరవేసేవాళ్ళు. ఇది ఈ లేఖ ప్రక్రియగా వస్తూ ఉంది. ఈ లేఖలు అనేవి మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అవేంటంటే మొదటిది లేఖా ప్రక్రియల్లో మొదటిది వ్యక్తిగత లేఖలు, రెండవది వ్యాపార లేఖలు, మూడవది రాజకీయ లేఖలు. ఈ మూడు రకాలు లేఖల్లోని చెప్పుకోవచ్చు. ఈ మొదటిది వ్యక్తిగత లేఖలు అంటే కనుక ఏ ఈ వ్యక్తిగత లేఖలు అనేవి ఇద్దరు వ్యక్తులకు సంబంధించినవి అన్నమాట. అంటే ఈ ఒక సమాచారము ఇద్దరు వ్యక్తుల మధ్య మాత్రమే ఉంటుంది. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి సమాచారాన్ని చేర చేరవేయాలి అంటే కనుక ఈ వ్యక్తిగత లేఖలను ఉపయోగిస్తారు. అలానే వ్యాపార లేఖలు, ఈ వ్యక్తిగత లేఖలు అనేవి వాళ్ళిద్దరికి సంబంధించి మాత్రమే ఉంటుంది. దానిలో సమాచారం అనేది ఇద్దరు వ్యక్తులకు మాత్రమే సంబంధించి ఉంటుంది. అలానే రెండవది వ్యాపార లేఖలు. వ్యాపార లేఖలు అనేవి ఇద్దరి రెండు ఏదైనా రెండు సంస్థలకి సంబంధించి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు అనుకోండి, అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు ఇద్దరు బిజినెస్ మెన్లు ఏదైనా సమాచారాన్ని అటు ఇటు చేరవేసుకోవాలంటే కనుక ఈ వ్యాపార లేఖలు అనేవి ఉపయోగపడతాయి. ఇది ఆ రెండు సంస్థల మాధ్య మధ్య మాత్రమే ఈ సమాచారం అనేది తెలపబడుతుంది. అలానే మూడవది రాజకీయ లేఖలు. రాజకీయ లేఖలు అనేవి ఇది ఏ వ్యక్తి, ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య లేదా అంతకంటే ఇంకా ఇంతవరకే ఉండాలి వ్యక్తులు అనేది లిమిట్ అనేది ఉండదు. రాజకీయ లేఖలు అంటే దానిలో ఒక ఏదైనా ఒక విషయాన్ని మనం తెలుసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రాజకీయ లేఖలు ఏంటంటే ప్రముఖ వ్యక్తులు రాసినవై ఉంటాయన్నమాట. ఉదాహరణగా ఈ ఇందిరాగాంధీ నెహ్రూ ఇందిరాగాంధీకి నెహ్రూ గారి రాసిన లేఖను ఇప్పుడు కూడా మనకు లెసన్స్లో ఇస్తూనే ఉంటారు. ఎందుకంటే అక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి దానిలో. కాబట్టి ఈ రాజకీయ లేఖలు అనేవి ఏ వ్యక్తి అయినా కానీ చదవచ్చు. అంటే వారు రాసినవి దానిలో ఏదో సమాజానికి ఉపయోగపడేవిగా ఉంటాయి కాబట్టి వీటిని రాజకీయ లేఖలు అని పిలవడం జరుగుతుంది. ఇదండి లేఖా ప్రక్రియ. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు టెన్త్ క్లాస్లో కనుక ఒక్క లెసన్ అనేది లేఖా ప్రక్రియకు సంబంధించి ఉంటుంది. మీకు అక్కడ మ్యాటర్ ఎక్కువ ఇవ్వరు. లేఖ అంటే ఒక టూ లైన్సే ఇస్తారు, కానీ మీకు ఎగ్జామ్లో ఫోర్ మార్క్స్కి వస్తుంది అది. కాబట్టి మీరు ఈ రకంగా గనక త్రీ పాయింట్స్ అంటే లేఖలు ఎన్ని రకాలు అని రాసి వాటి గురించి కనుక మీ డెఫినేషన్స్ ఇచ్చినట్లయితే కనుక మీకు కరెక్ట్గా ఫోర్ మార్క్స్ పడడం జరుగుతుంది. కాబట్టి ఈ లేఖలు ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఇది లేఖా ప్రక్రియకు సంబంధించిన సమాచారం. నెక్స్ట్ వీడియోలో మనం మరొక ప్రక్రియ ప్రక్రియతో కలుద్దాము. అంతవరకు సెలవు. ఈ వీడియోని ఇంకా ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రోజుకి వచ్చే ఆ రోజు నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి కాబట్టి మీరు తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్.